రాజమౌళి వారణాసి మూవీపై క్రేజీ అప్డేట్ ఫిల్మ్ నగర్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. టైం ట్రావెల్ సీక్వెన్స్ కోసం మహేష్ మిల్క్ బాయ్లా లుక్ మార్చారట. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి వారణాసి టైటిల్ గ్లిమ్స్ యావత్ సినీ ప్రపంచం తెలుగు ఇండస్ట్రీ వైపు చూసేలా చేసింది. ఈ మూవీలో మహేష్ రుద్రాగా, శ్రీరాముడిగా కనిపించనున్న సంగతి తెలిసిందే. వారణాసి ఆవిర్భావం నుంచి రామాయణంలో ఒక ముఖ్య ఘట్టాన్ని చూపించనున్నారు. ఇప్పటికే పలు షెడ్యూల్స్ పూర్తి కాగా ఇప్పుడు మూవీకే కీలకమైన టైం ట్రావెల్ సీక్వెన్స్ తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం ఇప్పటి వరకు గుబురుగెడ్డం హెయిర్తో ఉన్న మహేష్ లుక్ మార్చారట. క్లీన్ షేవ్ చేసుకుని మిల్క్ బాయ్లా లుక్ మార్చినట్లు టాక్ వినిపిస్తుంది. మీరు ఊహించినంత అందంగా ఉంటాడు, ఊహించినంత పరాక్రమంగా ఉంటాడు, దయార్థ హృదయంతో ఉంటాడు, ఊహించనంత రౌద్రంగా ఉంటాడు, అన్ని రసాలు పండిస్తాడు. రాముడిగా ఆయన లుక్ గూస్ బంప్స్ వచ్చింది అంటూ రాజమౌళి ఎలివేషన్ ఇవ్వడంతో ఈ లుక్పై అందరిలోనూ హైప్ క్రియేట్ అవుతుంది. ఈ మూవీలో ఇప్పటి వరకు 3 క్యారెక్టర్స్ మాత్రమే ఇంట్రడ్యూస్ చేశారు. రుద్రాగా మహేష్ బాబు, మందాకిని పాత్రలో బాలీవుడ్ బ్యూటీ PriyankaChopra, విలన్ కుంభాగా PrithvirajSukumaran చేస్తున్నారు. వీరితో పాటే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఆయన రోల్ ఏంటి అనేది ఇంకా రివీల్ చేయలేదు. అలాగే మరో స్పెషల్ రోల్ కూడా జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. దీనిలో నెగిటివ్ షేడ్స్ ఉంటాయని, ఇందుకోసం మరో బాలీవుడ్ నటుడిని తీసుకోబోతున్నట్లు ప్రచారం సాగుతుంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. టైటిల్ గ్లిమ్స్ ఈవెంట్లో 2027 సమ్మర్లో మూవీ రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు రాజమౌళి. తాజాగా డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. రామాయణంలో ఒక ముఖ్య ఘట్టం ఆధారంగా మూవీని తెరకెక్కిస్తుండగా అందుకు తగ్గట్లుగానే ఏప్రిల్ 9న శ్రీరామనవమి సందర్భంగా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఒక సరికొత్త ప్రపంచాన్నే సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించేందుకు జక్కన్న కృషి చేస్తున్నారు. వారణాసి టైటిల్ గ్లిమ్స్ ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతూనే ఉంది. తాజాగా ఆ వీడియో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ప్యారిస్లోని ప్రతిష్టాత్మక వేదిక లే గ్రాండ్ రెక్స్లో ఈ టీజర్ను ఇటీవలే ప్లే చేశారు. ఈ ఫీట్ సాధించిన ఫస్ట్ ఇండియన్ మూవీగా వారణాసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ దాదాపు 1300 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సృష్టి ఆవిర్భావం నుంచి రామాయణం వరకు అనేక ఘట్టాలను కీలకంగా చూపించనున్నారు. ఆస్కార్ విన్నర్ Keeravani మ్యూజిక్ అందిస్తుండగా మొత్తం 6 పాటలు ఉంటాయని ఇదివరకే ప్రకటించారు. విజువల్ వండర్ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దర్శకధీరుడు SS Rajamouli super star Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం వారణాసి ప్రస్తుతం టాలీవుడ్తో పాటు వరల్డ్ వైడ్గా ఉన్న మూవీ లవర్స్ దృష్టిని ఆకర్షిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రేజీ ప్రాజెక్టుకు సంబంధించిన గ్లిమ్స్ రీసెంట్గా జరిగిన ప్రమోషనల్ ఈవెంట్లో విడుదలవ్వగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. Rajamouli mark visuals, Mahesh Babu powerful ప్రెజెన్స్తో glimpse సినిమాపై అంచనాలను ఆకాశానికి తాకేలా చేసింది. అయితే ఆ భారీ హైప్కు భిన్నంగా వారణాసి సినిమా షూటింగ్ మాత్రం ఎలాంటి హడావిడి లేకుండా సైలెంట్గా జరుగుతుంది. రాజమౌళి స్టైల్కు తగ్గట్టుగానే షూటింగ్ వివరాలు బయటకు రాకుండా పూర్తి సీక్రెట్గా కానిచ్చేస్తున్నారు. ప్రస్తుతం సినిమాలోని కీలక షూటింగ్ పార్ట్ హైదరాబాద్లో కొనసాగుతుంది.
అందుకుగాను రామోజీ ఫిలిం సిటీలో వారణాసి నగరాన్ని తలపించేలా ఒక భారీ సెట్ను నిర్మించారు మేకర్స్. ఘాట్లు, ఆలయాలు, నదీ తీరాలు, పురాతన నగర శిల్పకళను అచ్చుగుద్దినట్లు సెట్లో రీక్రియేట్ చేశారట. నిజంగా కాశీకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేలా రాజమౌళి సెట్ను డిజైన్ చేయించారని టాక్. అయితే కాశీ సెట్ నిర్మాణానికి సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఖర్చయినట్లు సమాచారం. భారతీయ సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన సెట్లలో ఇది ఒకటిగా నిలవనుందని అంటున్నారు. ప్రస్తుతం ఆ సెట్లోనే యాక్షన్ సీక్వెన్స్లు, కీలకమైన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని తెలుస్తుంది. దీంతో ముఖ్యంగా వారణాసి నేపథ్యంలో సాగే సన్నివేశాలకు ఆ సెట్ మెయిన్ అట్రాక్షన్గా మారనుంది. తాజాగా జరుగుతున్న షెడ్యూల్లో మహేష్ బాబు పాల్గొంటున్నారు. ఆయనపై ఒక హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ను రాజమౌళి తెరకెక్కిస్తున్నారని సమాచారం. దీంతో కాశీలో రుద్రునిగా బిజీగా ఉన్నారన్నమాట సూపర్ స్టార్. ప్రస్తుత షెడ్యూల్లో ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ కూడా పాల్గొంటున్నారని తెలుస్తుంది. Rajamouli mark action design, visual grandeur ఆ సీన్స్ను మరో స్థాయికి తీసుకుని వెళ్తాయని టాక్. ఇక సినిమాలో మహేష్తో పాటు గ్లోబల్ స్టార్ PriyankaChopra, మాలీవుడ్ స్టార్ నటుడు PrithvirajSukumaran కీలక పాత్రల్లో యాక్ట్ చేస్తున్నారు. కేఎల్ నారాయణ, కార్తికేయ భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా Keeravani మ్యూజిక్ అందిస్తున్నారు. భారీ తారాగణం, భారీ బడ్జెట్తో వారణాసి పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతుండగా వచ్చే ఏడాది సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి అందరికీ తెలిసిందే.